ఇప్పుడు మనం చూస్తున్న ఈ గుహలు ఉండవల్లి గుహలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుంటూరు జిల్లాలో ఉన్నాయి. ఇది గుంటూరు నగరానికి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ గుహలో ఏడవ శతాబ్దానికి చెందినవి. ఇందులో నాలుగు ఐదవ శతాబ్దానికి చెందిన గుప్తుల కాలం నాటి శిలా నిర్మాణాలను చూడొచ్చు మనం. గుప్తుల చక్రవర్తులు ఎక్కువ మంది వైష్ణవులు కాబట్టి నరసింహ, విష్ణు, రామాయణ కథలకు సంబంధించిన అనేక శిల్పాలను మనం ఇప్పుడు చూస్తున్నాం. గుప్తులు క్రీస్తు నాలుగు వందల ఇరవై నుంచి ఆరు వందల ఇరవై నాటికి విష్ణుకుండిన రాజులతో సంబంధం కలిగి ఉన్నాయి. ఈ గుహలు అనంత పద్మనాభ స్వామి, నరసింహస్వామి దేవతలకు అంకితం చేయబడ్డాయి. జైనులు, బౌద్ధులు, సన్యాసులు తరువాత వీటిని విశ్రాంతి గృహాలుగా కూడా ఉపయోగించారంట. ఈ గుహలు నాలుగు ఐదో శతాబ్దంలో ఇసుక రాయితో ఉన్న ఒక కొండపై చెక్కబడి ఉన్నాయి. ఇక్కడ అనేక గుహలు కూడా ఉంటాయి. నాలుగు అంతస్తులు కలిగిన ఒక గుహలో బాగా తెలిసిన గుహలలో ఒకటైన రెండవ అంతస్తు లోపల ఒకే నల్లరాయి ఫలకంపై విశాలమైన భంగిమలో విష్ణుమూర్తి భారీ విగ్రహం చెక్కబడి ఉంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోని అనేక బౌద్ధ కళాఖండాలు, స్తూపాలకు హిందూ దేవాలయాలు దేవాలయాలు మార్చాలని చెప్పటానికి ఉండవల్లి ఒక ఉదాహరణగా పేర్కొనవచ్చు. ఇది మొదట ఉదయగిరి ఖండగిరి నిర్మాణాన్ని పోలి ఉండే హిందూ గుహ. ఇది Vijayawada లో మనం చూస్తున్న ఉండవల్లి గుహలు.